సుందరాయ శుభాంగా మంగళాయ మహోజసి సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 వరాహలక్ష్మీనృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసనామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్షమాసం మార్గశిర శుద్ధ ద్వాదశి మంగళవారం అశ్విని నక్షత్రం డిసెంబర్ రెండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి దగ్గరకు సంచరించి సంప్రదాయ వస్త్రధారణతో బ్రహ్మ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధనం ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన సూచరించి సంప్రదాయ వస్తుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతారాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం వృషత్పారాయణం దివ్యప సేవాకాలం అనంతరం దుక్సేవ దుక సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం క్షేత్ర మహాత్మ్యం వరాహప్రాణం శ్రీవాషం భగవంతు విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నుంచి పరిహరణం అయిన తర్వాత గోష్టి కీర్తన యోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఈ సర్వదర్శనం ఆరంభానికి ముందు గోవిందరాజస్వామి ఉభయ దేవేరులతో కూడి ఆళ్వారులతో సహా ఆస్థాన మండపంలోకి వేయించేస్తారు ఆస్థాన మండపంలోకి ద్వయం చేసిన తర్వాత విశేష ఆరాధన అయిన తర్వాత అధ్యాపక స్వామికి శ్రీశ్వరారి సమర్పణ అయిన తర్వాత నాలాయర దివ్య ప్రబంధం తొడంగ జరుగుతుంది పారాయణ సేవాకాలం ప్రారంభిస్తారు ఇది సుమారుగా పదకొండు గంటల వరకు జరుగుతుంది సర్వదర్శనం పదకొండు గంటల వరకు కొనసాగుతుంది పదకొండున్నర గంటల వరకు కొనసాగుతుంది తిరునక్షత్ర ప్రయుక్తంగా ఆర్జిత సేవలైనటువంటి మన స్వర్ణపుష్పార్చన స్వర్ణ తులసీదరార్చన సాహస్నామార్చన ఆర్జిత సేవ నిజ్య కళ్యాణం గోవిందరాజస్వామితో సంబంధం ఉండేటువంటి సేవలన్నీ రద్దు చేయబడుతున్నాయి గమ గమనించవలసిందిగా మనం ఇచ్చేస్తున్నాను పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదన ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది తిరునక్షత్ర ప్రయుతమైనటువంటి ఆస్థాన నివేదనం జరిగింది జరుగుతుంది నివేదనం జరిగిన తర్వాత చుట్టు సన్నిధిలో అయిన తర్వాత మంగళాశాస్త్రం చేతపరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారు ప్రధానాలయంలోకి వెయిట్ చేసిన తర్వాత రాజభోగ్ నివేదన జరుగుతుంది రాజభోగ్ నివేదనమై చుట్ట సన్నిధిలో నివేదనమై మంగళనీరాజనం అయిన తర్వాత సుమారు పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు దర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిరుపుదలు చేయడం జరుగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ఆలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన సూచించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వామి కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన సముచేదించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట వంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది